పాపముల నిమిత్తము మరి యేసు మృతి పొందెను, తరువాత సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము మూడవ దినమున ఆయన లేపబడెను. లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువు కేపాకును అంటే రాయి, మరి పేతురు పేతురుకును తరువాత పన్నెండుగురికిని కనపడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించారు. తరువాత ఆయన యాకోబుకును అటు తరువాత అపోస్తలులకు అందరికీ కనబడెను. అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన పునరుత్థానుడై తాను సజీవుడిగా తిరిగి లేచినటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు మరి ఆ విధంగా పునరుత్థానుడిగా ఆయన తిరిగి మరి లేచి ఆ తోటలోనే సంచరిస్తూ ఉండగా మరి మగ్దలేని మరియ అంటుంది, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచావో చెప్పు, నేను ఆయనను మోసుకొని పోతాను, ఆయన ఎత్తుకొని పోతాను అంటుంది. దేవునికి స్తోత్రం. ఒక విషయాన్ని గమనించండి, ఒక స్త్రీ భయపడకుండా సమాధి దగ్గరికి వచ్చింది, భయపడకుండా వెళ్ళి తన శిష్యులకు సమాచారం తెలియజేసింది. భయపడకుండా మరలా శిష్యులు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆమె అక్కడే ఉండి సమాధి దగ్గర ఉండి యేసుక్రీస్తు ప్రభువుని పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో మరి యేసుక్రీస్తు ప్రభు మీద పూర్ణమైన ప్రేమతో యేసు ప్రభువుని వెతుకుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు బిడ్డలారా, మనం యేసుక్రీస్తు ప్రభువుని వెతకాలంటే ఎలా వెతకాలి? శ్రద్ధగా వెతకాలి అని చెప్పి రాయబడి ఉంది. మరి యోబు గ్రంథము ఐదవ అధ్యాయము, యోబు గ్రంథము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం మనం చదివితే అక్కడ ఏమనుందో చూడండి. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం.
నీవు జాగ్రత్తగా దేవునిని వెతికిన ఎడల, చూసారు ఎలా వెతకాలంటమ్మా? నీవు జాగ్రత్తగా దేవునిని వెతికిన ఎడల, సర్వశక్తివంతుడైనటువంటి దేవునిని నీవు బ్రతిమలాడుకొని ఎడల, యథార్థవంతుడైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి. దేవునికి స్తోత్రం. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి, సర్వశక్తుడకు దేవుణ్ణి బతిమాలుకోవాలి. నీవు పవిత్రుడవై యథార్థవంతుడు అయిన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలుపుతాడు. దేవునికి స్తోత్రం. తర్వాత ఏముంది? నీ నీతికి తగినట్లుగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపితే నీ నీతికి మహాభివృద్ధి పొందాలి అంటే మనం దేవునిని జాగ్రత్తగా వెతకాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవునిని మనం బ్రతిమలాడుకోవాలి. మరి అలాగనే మన పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో దేవునిని జాగ్రత్తగా మనం వెతికినట్లయితే మనం మన యొక్క పవిత్రతను కాపాడుకుంటూ యథార్థంగా మనం జీవించినట్లయితే నిశ్చయముగా దేవుడు మనయందు శ్రద్ధ నిలిపి తన్ను తాను మనకు కనపరుచుకుంటాడు, ప్రత్యక్షపరుచుకుంటాడు. దేవునికి స్తోత్రం. చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మరి పదకొండవ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమనుంది అంటే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నీవెరుగుదువు, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేసు వత్తురేని, నేను మీ మన మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం. చూసారా, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేసి వత్తురేని నేను మీ మనవి ఆలకిస్తాను. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయుని ఎడల మీరు నన్ను కనుగొంటారు. నన్ను నేను మీకు కనపరుచుకుంటాను. ఇదే యెహోవా వాక్కు అని. దేవునికి స్తోత్రం. కనుక ప్రభు సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము దేవునిని శ్రద్ధగా వెతకాలి, యేసయ్యను శ్రద్ధగా వెతకాలి. మగ్దలేని మరియా శ్రద్ధగా వెతికింది, దేవునిని శ్రద్ధగా వెతికింది. మరి ఆయన కనపడేదాకా కూడా ఏమాత్రము వెనకడుగు వేయకుండానే ప్రభు కొరకు మరి వెతుకుతూనే ఉంది, వెతుకుతూనే ఉంది. మరి ప్రభు కనపడగానే ఆయనను బతుమాలుకుంటూ ఉన్నట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధానములో మనము మరి వెతికినప్పుడు, దేవునిని మనం వెతుకుతున్నప్పుడు మనకి అడ్డుగా వచ్చేటువంటి ప్రతి విధమైన ఆటంకాన్ని మనం తొలగించుకుని దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా మనం జీవించేటప్పుడు కొన్ని మరి మనం విడిచిపెట్టవలసిన వాటిని మనం విడిచిపెట్టాలి. మరి ప్రభు
లాజరు జీవితంలో అద్భుతం ఆలస్యమైంది. మార్తా మరియలు అంటున్నారు, నువ్వు ఆ రోజే వచ్చుంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు అని. మీకు మంచి మాట చెబుతా, యేసు ప్రభుల వారు మరణం నుండి తప్పించినటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారు బైబిల్లో. అందులో మొదటిది యాయిరు కుమార్తె, రెండవది నాయీను వెధవరాలి కుమారుడు, మూడవది లాజరు. యాయిరు కుమార్తె, నాయీను వెధవరాలు కుమారుడు కూడా చనిపోయినటువంటి కొన్ని గంటలకే బ్రతికింపబడ్డారు. కానీ లాజరు చనిపోయిన నాలుగు దినాలకు బ్రతికింపబడ్డాడు. చనిపోయిన నాలుగు గంటలకే బ్రతికింపబడినటువంటి యాయిరు కుమార్తెను చూడ్డానికి ఎవడు రాలేదు, నాయీను వెధవరాలు కుమారుని చూడ్డానికి రాలేదు. కానీ బ్రతికింపబడినటువంటి లాజరును చూడడానికి తండోపతండాలుగా జనాలు వచ్చినట్లు బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అంటే దాని అర్థం ఏంటంటే, ఆలస్యమైనటువంటి ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైనా ఆలస్యమైందా ఆశీర్వాదం, ఎప్పుడైనా ఒక ఆశీర్వాదం నీ జీవితంలో ఆలస్యంగా జరుగుతుందా? నువ్వు వేదన పడొద్దు. ఒక ప్రభావవంతమైన సాక్ష్య జీవితాన్ని నీకు ఇవ్వడానికే దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని ఆలస్యం చేస్తున్నాడు. అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని ఆలస్యం చేస్తున్నాడు. దేవుడు నిన్ను అనేక మందికి ప్రభావవంతమైన సాక్షి జీవితాన్ని ఇవ్వడానికి నీ జీవితంలో దేవుడు నీకు బిడ్డలు ఇవ్వడం ఆలస్యం చేస్తున్నాడు. నీ రుణములు తీర్చడం ఆలస్యం చేస్తున్నాడు. నీకు ఇంటిని ఇవ్వడం ఆలస్యం చేస్తున్నాడు. నీకు ఉద్యోగాన్ని ఇవ్వడం ఆలస్యం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు దిగులు పడొద్దు. ఖచ్చితంగా ఆలస్యము వెనకాల ఒక మహా ఉన్నతమైనటువంటి ప్రభావవంతమైన అద్భుతం దాగి ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన లాజరును బ్రతికించడానికి కన్నీరు కార్చాడు. ఆయన అంటే ఆ కుటుంబం అంటే ఎంత ప్రేమో కదండి. నేనంటాను, ఈరోజు మార్తా మరియు లాజరుల కుటుంబంలో ఆ అద్భుతం జరగడానికి గల కారణాలేంటి? దేవుడు క్రీస్తు ప్రభుల వారు వారి కుటుంబం మీద అంత ప్రేమను చూపించడానికి గల కారణం ఏంటి? క్రీస్తు ప్రేమను పొందుకోవడానికి వారు ఏం చేశారు? వారు ఏం చేస్తే క్రీస్తు వారు అంత ప్రేమను వారి మీద చూపించగలుగుతున్నాడు? దేవుని యొక్క ప్రేమను అంతగా పొందుకోగలిగారు వాళ్ళు. జాగ్రత్తగా కొన్ని విషయాలు మనం పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, లూకా శుభవార్త లూకా శుభవార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. అంతట వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించాను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునేను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు గ్రామం వెంబడి గ్రామం తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. సువార్త ప్రకటిస్తున్నటువంటి ఆ సమయంలో ఆయన గ్రామంలోకి వెళ్ళిన ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. అలాగే గ్రామం వెంబడి గ్రామం తిరుగుతూ ఉన్నాడు ఆయన. బేతనియా అనేటువంటి గ్రామానికి కూడా యేసయ్య వచ్చాడు. ఆ గ్రామంలోకి వచ్చినటువంటి యేసయ్య ఆ గ్రామంలో కూడా అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, అనేకమైన ఉపమానాలు చెప్పాడు, అనేకమైన ఉన్నతమైన వాక్యాన్ని బోధించాడు. వచ్చిన వారు అద్భుతాలు పొందుకున్న వారు ఉన్నారు. వచ్చిన వారిలో మేలులు చూచిన వారు ఉన్నారు, వాక్యం విని సంతోషించిన వారు ఉన్నారు, హృదయాలు సంతృప్తి చెందినబడిన చెందబడిన వారు ఉన్నారు. కానీ వారందరూ ప్రార్థన అయిపోయిన తర్వాత పెట్టుపేడ చదువుకుని ఎవరింటికల్లో వెళ్ళిపోయారు.
ప్రార్థన అయిపోతారు. ఒక్కడు కూడా బోధించిన యేసయ్య ఎక్కడికి వెళ్తాడో, బోధించిన యేసయ్య ఏం తింటాడో, స్వస్థపరిచిన యేసయ్యకు ఏం అవసరమో, ఈయన ఈ ఊరిలో పరిచర్య ఇంకా చేస్తారా లేకపోతే వేరే పరిచర్యకు వేరే ఊరికి వెళ్తున్నప్పుడు ఆయనకి ఏ అవసరాలు ఉన్నాయని ఏ ఒక్కడు కూడా పట్టించుకోలేదండి. మేలు పొందుకున్నవాడు, అద్భుతాలు చూసినవాడు, వాక్యం విన్నవాడు, స్వస్థపరచబడినవాడు, విడుదల పొందినవాడు అందరూ కూడా యేసయ్యను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎలాగ మీరందరిలాగే ప్రార్థన అయిపోయినంతరం మీరందరూ ఏం చేస్తారండి? ఆదివారం ఆరాధన అయిపోయినంతరం ఏం చేస్తారు? అసలు ఒక్క నిమిషం ఉంటే కదా చర్చిలో పాస్టర్ గారు ఉన్నాడా పోయాడా, పాపం పొద్దున్న నుంచి కష్టపడి వాక్యం చెప్పాడు, నీరసంగా ఉన్నాడు, నీళ్ళు తాగుతాడా, మంచినీళ్ళు తాగుతాడా, టిఫిన్ తిన్నాడా, భోజనం చేశాడా, అసలు ఏంటి పరిస్థితి, సేవకుడు ఎలా ఉన్నాడు అని ఒక్కసారి ఎవరైనా పలకరించారా? పలకరిస్తారా? నెత్తిమీద చేయించుకోవటం, తుర్రుమని వెళ్ళిపోవటం. పోనీ పరిచర్య జరిగింది కదా, పరిచర్యకి ఏం అవసరమా, సౌండ్ సిస్టమ్ ఎవరు తీస్తున్నాడు, లేకపోతే బరకాలు ఎవరు ఎత్తుతున్నారు, కుర్చీలు ఎవరు ఎత్తుతున్నారు, ఈ బరక చర్చి ఎవరు తుడుతున్నారు, చర్చి ఎవరు కడుగుతున్నారు, ఇవాళ భోజనాలు కదా, ఈ అంతా మరి ఎంగిలవుతుంది కదా, ఎంగిలైపోయిన చర్చిని ఎవరు కడుగుతున్నారు, ఇలాంటి ఎవరు ఎవరు పట్టించుకో. మనం కూడా బేతనీ సంఘం లాంటి వాళ్ళమే, బేతనీలో ఉన్నటువంటి ఊరు లాంటి వాళ్ళమే, అందరూ వెళ్ళిపోయారు. కానీ మీకు విషయం చెప్పనా, ప్రతి సంఘంలో కూడా మార్త లాంటి వారు ఖచ్చితంగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి వాళ్ళు? మార్త లాంటి వాళ్ళు. అందరూ ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే, అందరూ ఆయనను కాదనుకుని వెళ్ళిపోతే, అందరూ ఆయన దగ్గర మేలు పొందుకుని వెళ్ళిపోతే, మార్త మాత్రం యేసును తన ఇంట చేర్చుకుని ఆతిథ్యం ఇవ్వటం ప్రారంభించింది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఆకలితో ఉన్న ఆయనకు, ఆయన శిష్యులకు ఆహారం పెట్టడం మొదలుపెట్టింది. ఆయన అలసిపోయినటువంటి ఆయన శరీరానికి సేద తీర్చడానికి తన ఇంటిలో కాస్తంత స్థలాన్ని ఇచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలసిపోయినటువంటి ఆయన విశ్రాంతికి ఒక చోటుని ఏర్పాటు చేసింది. అంతేకాదు, తన శిష్యులందరికీ కూడా చక్కని భోజనాలు సిద్ధపరుస్తూ ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన రావడం ముఖ్యమే, ప్రార్థనలో కూర్చోవడం ముఖ్యమే, ప్రార్థనలో వాక్యం వినడం ముఖ్యమే, ప్రార్థనలో దీవించబడడం ముఖ్యమే. కానీ అంతకంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? ప్రార్థన అయిన తర్వాత కూడా మిగిలి ఉన్న పని ఏదైనా ఉందా, సేవకుని అవసరం ఏదైనా ఉందా అని ఆతిథ్యం చూడడం కూడా చాలా ప్రాముఖ్యమైనది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది మార్త లాంటి వారు ఉంటారు. ఈ మార్తలు ఏం చేస్తారు తెలుసా? పాస్టర్ గారు ఏం తాగుతారు? నీళ్ళు తాగుతారా, మజ్జిగ తాగుతారా, డ్రింక్ తాగుతారా, టీ తాగుతారా, బెల్లం టీ తాగుతారా, లేకపోతే డికాషన్ తాగుతారా? What you want? అయ్యగారు, అలసిపోయిన మీ శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి, అలసిపోయిన మీరు కొంతసేపు విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి తీసుకోవడానికి ఏం అవసరం అని అడిగే వాళ్ళు ఉంటారు. ఆతిథ్యం ఇచ్చేవాటి అలవాటు ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆతిథ్యం ఇవ్వడం అవసరం, ఆతిథ్యం అవసరం. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు బేతనియకు ఎప్పుడొచ్చినా మార్త ఇంటిలో ఆయన బస చేసేవాడట. బస చేసేవాడు ఎక్కడా? మార్త ఇంట్లో బస చేసేవాడు. మార్త ఇంట్లో ఎందుకు బస చేసేవాడు అంటే, మార్త ఆతిథ్యం ఇచ్చే కుటుంబము, ఆ విశ్రాంతి ఇచ్చే కుటుంబము, సేద తీర్చుకోవడానికి అవకాశం ఇచ్చే కుటుంబము. అందుకనే యేసు ప్రభుల వారికి ఆతిథ్యం ఇవ్వడం నేర్చుకుంది కాబట్టి ఆ ఆతిథ్యం తీసుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు కనుకనే ఆతిథ్యం తీసుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కుటుంబాన్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. పరిచర్యకు సహకరించే వారిని సహకరించే వారి పట్ల చెప్పకుండానే, అనుకోకుండానే వారి పట్ల ఒక విధమైనటువంటి ప్రేమ పొంగుకొస్తుందండి. పరిచర్యకు సహకరించే వారి పట్ల చెప్పకుండానే, అనుకోకుండానే, మాట్లాడుకోకుండానే తనకి తాను కానీ దానికదే ఒక విధమైన ప్రేమ పొంగుకు వస్తూ ఉంటుంది. ఎలాంటి ప్రేమ అంటే, వీళ్ళు లేకపోతే పరిచర్య లేదు, వీళ్ళు లేకపోతే పరిచర్య కొనసాగదు, వీళ్ళు లేకపోతే మనం పరిచర్య చేయలేము అనే భావం ఎప్పుడైతే వచ్చిందో ఆ భావంలో ప్రేమ పొంగుకొచ్చి వారి కోసం కొంచెం ఎక్కువగా కన్నీరు కార్చడానికి అవకాశం కలుగుద్ది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. వచ్చిపోయే వాళ్ళ మీద ప్రేమ ఉండదండి. ఉంటుందంటారా? వచ్చిపోయే వాళ్ళ మీద పెద్ద ప్రేమ ఉండదు. ఎందుకు ఉంటుంది? నువ్వు వస్తున్నావు వెళ్తున్నావు, వస్తున్నావు వెళ్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? నీ మీద ప్రేమ రావడానికి, ప్రేమ పొందాలి అంటే ఖచ్చితంగా నువ్వేదో ఒకటి చేయాలా. ప్రేమను పొందాలంటే ప్రేమకు ఖచ్చితంగా కొలమానం ఏంటంటే క్రియలే కదా. క్రియలతో కూడుకున్న ప్రేమను చూపించాలి కదా. మార్త క్రియలతో కూడుకున్న ప్రేమను ఆతిథ్యం ఇవ్వడం మొదలుపెట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆతిథ్యం ఇవ్వడం చాలా ఆశీర్వాదకరమైనది. అందుకనే అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యం ఇచ్చినటువంటి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఒక్కరోజు అబ్రహాము దేవునికి భోజనం పెడితే ఆ ఒక్క పూట భోజనానికి ఆ ఒక్క పూట భోజనానికి ప్రతిఫలంగా అబ్రహాము పెట్టినటువంటి ఒక్క పూట భోజనానికి ప్రతిఫలంగా దేవుడు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులను పోషిస్తూనే వచ్చాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఒక్క పూట భోజనం మేలు మరిచిపోలేదు దేవుడు.
అబ్రహాము చేసిన మేలు మర్చిపోలేదు. ఆ అలసిపోయిన వేళ అబ్రహాం దేవుని యొక్క సేవకు నడుచుకుంటూ వెళ్తున్న వేళ అబ్రహాము ఇచ్చిన ఆతిథ్యము అతని కుటుంబంలోనికి గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది. తన తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత తన బిడ్డలు ఆకలితో ఉండకుండా పగలు మన్నాతోనూ రాత్రి పూరెళ్లతోనూ జీవితకాలం నలభై సంవత్సరాలతో ఆ బండను నీళ్లతో వారిని పోషించుకుంటూ నడిపించుకుంటూ వెళ్ళాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అసలు దేవుడు ఇశ్రాయేలుకు భోజనం పెట్టకూడదు. కారణం ఏంటి తెలుసా? ఇశ్రాయేలు ఎప్పుడు కూడా అతిక్రమములు చేస్తూనే ఉండేవారు. కానీ దేవుడు అబ్రహాము ఇంట చేసిన భోజనం మర్చిపోలేదు. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాం ఇంట భోజనం చేశాడు దేవుడు. ఆ భోజనాన్ని మర్చిపోకుండా తన సంతానాన్ని నలభై సంవత్సరాలు వెనుతీయకుండా పోషిస్తూనే ఉన్నాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు నువ్వు సేవకునికి ఇచ్చినటువంటి ఆతిథ్యం, ఈరోజు నువ్వు సేవకుని పోషించినటువంటి విధానం, ఈరోజు నువ్వు సేవకు సహకరించినటువంటి విధానం, సేవకు సహకరించినటువంటి ఆతిథ్యము, సేవలో సేవకునికి ఇచ్చినటువంటి ఆతిథ్యము దేవుడు మర్చిపోడండి. దేవుడు మర్చిపోడు. దానికి తగిన ప్రతిఫలాలు ఖచ్చితంగా మన జీవితంలో అనుగ్రహించుటకు ఆయన సమర్థుడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎలీషా అని ఒక సేవకుడు సేవ చేస్తూ ఉన్నప్పుడు గనురాలు అనేటువంటి ఒక ఆవిడ ఆయనకి సేవకునికి ఆతిథ్యం ఇచ్చింది సేవ చేయడానికి. ఆతిథ్యం ఇవ్వడం వల్ల ఏమైందో తెలుసా? ఆతిథ్యం ఇవ్వడం వల్ల ఏం తెలిసిందో తెలుసా? ఆమె ఇంటిలో ఒక లోటు ఉంది. ఏంటి? తనకు సంతానం లేదు. ఆమె అడగకపోయినా ఆమె సంతానానికి ఆమెకు దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదా. హల్లెలూయా. సారెపతు వెధవరాలు ఏలియాకు ఏలియాకు ఆతిథ్యం ఇచ్చింది. ఆమె ఆతిథ్యం ఇవ్వటం వలన ఊరంతా కటకటలాడుతూ ఉన్న, ఊరంతా కరువుతూ ఉన్న ఆతిథ్యం ఇచ్చినటువంటి సారెపతు వెధవరాలు ఇంటిలో మాత్రం ఆ యొక్క మూడున్నర సంవత్సరాలు కరువు కాలం అంతా కూడా సమృద్ధితో వారు వారి ఇంటి వారందరూ భోజనం చేయగలిగారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఆతిథ్యం చేయటం మర్చిపోద్దు. అందుకనే వాక్యంలో ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి. రోమీయులు రాసినటువంటి పత్రికలో పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో అంటాడు, పరిశుద్ధుల అవసరములో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వండి, పరిశుద్ధుల అవసరములో మీరు పాలు పొందండి అంటాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎలాగట? పరిశుద్ధుల అవసరంలో పాలు పొందులు పొందు పాలు పంపులు పొందుచు ఆతిథ్యం ఇచ్చుచుండండి, శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వండి అంటాడు. అలా శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వడం వల్ల ఏమవుతుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం అంటాడు, ఆతిథ్యం ఇవ్వడం మర్చిపోవద్దు. తెలియకుండానే చాలామంది దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు మంచి మాట జీవితాన్ని జాగ్రత్తగా వినండి. వాక్యాన్ని వింటున్నటువంటి సంగమ మీరే కాదు, టీవీలో వాక్యం వినే ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క ప్రశ్న వేస్తాను, జాగ్రత్తగా వినండి. మీ ఇంట్లో సేవకుడు చెయ్యి కడిగి ఎన్నాళ్ళు అయింది? హలో, నా మాట అర్థమైందా? మీ ఇంట్లో సేవకుడు చెయ్యి కడిగి ఎన్నాళ్ళు అయింది? సేవకునికి మీరు ఎప్పుడైనా ఆతిథ్యం ఇచ్చారా? ఉపవాస కూటాలు జరుగుతాయి అమ్మా, ఉపవాస కూటాలు జరుగుతున్నాయి, ఆరు పూటలు భోజనాలు పెడతారు ఎవరైనా అని అడిగితే కొన్ని చేతులు లెగుతాయి. ఏ చేతులు తెలుసా? పోయిన సంవత్సరం ఎవరు ఇట్టారో, అంతకుముందు సంవత్సరం ఎవరు ఇట్టారో వాళ్ళ చేతులు లెగుతాయి, మిగతా చేతులు లేగవు. పోన్లే పోయిన సంవత్సరం పక్క వాళ్ళు ఇట్టారు, ఈ సంవత్సరం నేను ఎడతాను అనుకుని ఎవరు అనుకోరు. ఇప్పుడు మన ముఖానికి ఎప్పుడు కూడా ఇలాంటి అనౌన్స్మెంట్లు వచ్చినప్పుడు, ఇలాంటి ప్రకటనలు చేసినప్పుడు, అయ్యా నేనున్నాను, నా ఇంటికి పంపించండి సేవకుని, నా ఇంటికి సేవకుని పంపించండి, నేను పెడతాను ఆతిథ్యం, నేను ఇస్తాను ఆతిథ్యం అని చెప్పగలిగే వారు ఎవరు ఉన్నారా? లేరు. ఎప్పుడు చూసినా పెట్టే వాళ్ళే పెడతా ఉంటారు. అందుకనే నేను ఏమంటాను తెలుసా, పెట్టే వాళ్ళే పెడుతున్నారంటే పెట్టే వాళ్ళని దేవుడు ఆశిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, వాళ్ళే మరలా మరలా పెట్టగలుగుతున్నారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. సంఘంలో ఒక నాలుగు కుటుంబాలు, కుటుంబరావు గారు, ఆమోస్ గారు, బొత్తు దొరబాబు గారు, మరి ధనరాజు గారు, ఈ నలుగురు కూడా తట్లవారిపేట సంఘస్థులే. ఈ నలుగురు కుటుంబాలు ఏం చేస్తారో తెలుసా? ప్రతి నెల సేవకుని కుటుంబానికి ఆతిథ్యాన్ని ఇస్తారు. ప్రతి నెల ఒక పూట భోజనం పెడతారు. వాళ్ళ ఇంటికాడ ప్రార్థన పెట్టాం. మా ఇంటికాడ పాస్టర్ గారు భోజనం చేయాలంటే ప్రార్థన పెట్టాలి, ఊరికి ఎందుకు పెడతాం వాడికి భోజనం అన్న ఫీలింగ్ కొంతమంది. అక్కడ ప్రార్థన పెట్టాం. కానీ వా నెలకు ఒక పూట నాలుగు కుటుంబాలు పిలిచి, అయ్యా మా ఇంట భోజనం చేయండి అని ఆతిథ్యం ఇస్తారు. మీకు విషయం చెప్పరా? ఒక కుటుంబం ఒక మంచి సాక్ష్యం చెప్పింది పోయిన నెల, అయ్యా మీరు మా ఇంట భోజనం చేసిన మొదలు భోజనం చేసిన మొదలు నేను గమనించాను, మొదటిలో నా ఇంటికాడ మీరు భోజనం చేసినటువంటి పరిస్థితికి ఇప్పుడు మరలా మా ఇంటికాడ మీరు భోజనం చేసే పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. చాలామంది అనుకుంటారు పాస్టర్ గారికి ఇంట్లో తిండి లేక ఇలా బాధపడతాడేమో, ఇంటికాడ తినటానికి తిండి లేక భోజనం పెట్టమంటాడేమో అనుకుంటాడు అనుకుంటారు మీరు. మీ అందరికంటే దేవుడు నన్ను బహుగా ఆశీర్వదించాడు, అనేక మందికి పెట్టేటట్టుగా దేవుడు నన్ను చేశాడు. దేవునికి స్తోత్రం. భోజనం కోసం ప్రాకులాడే స్థితిని తీసేశాడు దేవుడు. ఆ పరిస్థితిని మార్చి సమృద్ధితో ప్రభువు నన్ను నింపాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
మరి సమృద్ధితో నింపితే దేవుడు నువ్వు తిట్టం మానేసి మమ్మల్ని ఎట్టమంటావు ఏంటంటే అది నా కోసం కాదు, మీకోసం. ఎవరింటికాడైతే సేవకుడు ఆతిథ్యం తీసుకుంటాడు, ఎవరింటికాడైతే సేవకుడు విశ్రాంతి తీసుకుంటాడు, ఎవరిని బట్టి అయితే సేవకుడు సహవాసు సేవలో బలపరచబడతాడో ఆ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది, దీవించబడుతుంది. దేవునికి స్తోత్రం. అబ్రహాము కుటుంబం ఆశీర్వదింపబడింది, సారెపతు విధవరాలు ఆ కుటుంబం ఆశీర్వదింపబడింది, గనురాలు ఆశీర్వదింపబడింది, మార్త మరియు లాజరు కుటుంబము ఆశీర్వదింపబడ్డాయి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని సేవలో సహకరించినటువంటి మార్త మరియు లాజరులో ఆతిథ్యం ఇచ్చినటువంటి ఆ కుటుంబమును దేవుడు ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడో తెలుసా? తన జీవితంలో కన్నీరు అనే మాట లేనటువంటి జీవితంలో కన్నీరు కార్చి తన సహోదరుడైనటువంటి లాజరును బ్రతికించాడు. కన్నీరు కార్చి అంతగా వారిని ప్రేమించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నేను అంటాను, నీ సేవకుడు నీ ప్రేమను నువ్వు పొందుకోగలుగుతున్నావా? నీ సేవకుని ప్రేమను నువ్వు పొందగలుగుతున్నావా? నీ సేవకుని యొక్క సహవాసం నువ్వు పొందుకోగలుగుతున్నావా? నీ సేవకుని యొక్క ప్రేమను నువ్వు పొందుకోగలుగుతున్నావా? నీ సేవకుడు నీ ప్రేమను చూచి కన్నీరు కార్చి నీ కొరకు ప్రార్థన చేసేంతగా అతడు నిన్ను ప్రేమిస్తున్నాడా? నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందండి? ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? తిండిడితే రాదండి, చూసే ప్రేమను బట్టి వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని తిండి బట్టి నేను అంటలేదు, ఆతిథ్యము, సహకారము, సేవల సహకారము. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్ర. నీ కృపచేత మమ్మల్ని బలపరచు, మీరు మహిమ పొందండి. నీ ఆత్మచేత మమ్మల్ని భద్రపరచండి, సమాధాన కార్యాలు జరిగించండి. వినిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాల్లో నటింపచేయండి. నీ కృపాక్షేమముల చేత నడిపించండి, సంరక్షించండి. నీ ఆత్మకార్యాలు జరిగించండి. ప్రభా, ఇగో తండ్రి, వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరు ఏ అవసరతున్నారో నాకు తెలియదు. వారి అవసరాలన్నీ తీర్చండి, వారికి ఉన్న కష్టాలన్నీ తీర్చండి, వారికి ఉన్న బాధలన్నీ తీర్చండి, వారికి ఉన్న రోగములన్నీ తొలగించండి, వారికి ఉన్న సమస్యలను విడిపించండి, వారికి ఉన్న బలహీనతలను స్వస్థపరచండి. అయ్యా ఇగో తండ్రి, నీ సన్నిధిలో ఎవరి అవసరతో నీ సన్నిధిలో నిలిచి విజ్ఞాపన చేస్తున్నారు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి అవసరాలన్నీ తీర్చి మీరు మహిమ పొందండి. అయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ఏ ఇంటిలో అయితే ఈ వాక్యము ప్రకటింపబడుతుందో, ఏ ఇంటిలో వాక్యమునకు లోబడుతున్నారో ఆ ఇంటిలో నీ అద్భుతము జరుగును గాక. నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.